ప్రజానీకానికి మహాశివరాత్రి శుభాకాంక్షలు, అదేవిధంగా ప్రపంచ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. నన్ను ఇక్కడ పిలిపించి మరి బస్టాండ్ దగ్గర ఉన్న శివాలయానికి ప్రత్యేక పూజలు నిర్వహింపజేసిన అక్కడ అయ్యగారులకు, దాన్ని ప్రోత్సహించి దాని దగ్గర ఉండి నడిపించిన గౌరవనీయులు ఈ గ్రామ పెద్ద శంకిరేణి రవీంద్రరావు గారికి, గౌరవనీయులు ఇక్కడ పురాతనమైన శివాలయం, ఈ శివాలయాన్ని కూడా తీసుకొచ్చి నన్ను అర్చన చేపించి అయ్యగారులకు నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.